సార్, యూరియా దొరకక ఇన్ని రోజుల కాంచి, నెల నెల 15 రోజుల కాంచి నేను తిరిగి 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 లాస్ట్ వచ్చింది సార్. అందుకొరకనే నెక్కొండ పోయినా, ఊళ్ళోకి పోయినా, పరతగిరి పోయినా, తెల్లడ పోయినా ఎక్కడ దొరుకుతుంది సార్. ఒక్క బత్త రెండు ఒక్క బత్త అయితే ఏమైతే చెప్పు సార్. అందుకొరకనే ఇంటికాడ వస్తే ఇంటికాడ కూడా, ఇక్కడ వస్తే ఈడ లేదు, ఆడపోతే ఆడ బత్తాలు దొరుకుతలేవు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ఎందుకంటే ఇప్పుడు నాకు ఎందుకంటే ఇప్పుడు జనాలు కూడా ఒక బత్త దొరుకుతలేదు. మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను అట్లా పోయి ఇట్లా వేసుకొచ్చేది కాబట్టి నేను నాకు కోపంతో నేను పీకించాను.
అంటే నువ్వు నీకు నష్టం జరగదా ఇప్పుడు పీకెత్తే?
సార్.
ఏంద్రా నువ్వు చెప్పురా, పీకెత్తే నష్టం జరగదా రమ్మా?
ఉన్నా కానీ అదే నష్టం కదా సార్. ఉన్న నష్టమే, పీకిన నష్టమే. అది కనీసం పీకి పడేసినా ఒక పని అయిపోతుంది కదా, తర్వాత కష్టపడరు కంటే.
ఏం లాభం మాకు?
అంటే యూరియా వేయకపోతే పంట పండదా అది?
ఎట్లా పండుతుంది?
ఇంకేం పండుతుంది సార్?
ఎట్లా పండుతుంది సార్?
దాని మీద ఏమైనా ఉంటే కొంచెమైనా
మొత్తం ఉంటే రాలుతుంది, పచ్చగా అవుతుంది
ఎట్లా పండుతుంది? ఇట్లా పోతే పోతే యూరియా
సార్.
మళ్ళీ.
వేస్తేనే సార్ మనం అది ఇప్పుడు
ఒక మనిషి నడవాలంటే సరైన తిండి తగ్గట్టు ఒక శక్తి కావాలి సార్. అవి పండాలంటే కూడా అట్లనే కదా సార్.
ఎన్ని బస్తాలు వచ్చినాయి ఇప్పుడు నీకు?
ఎన్ని వచ్చినాయి సార్? మామూలుగా అయితే ఒక 4-5 వస్తుంది.
ఒక్కసారి వేసినాం
అది స్టార్టింగ్ లో, ఇప్పుడు కూడా
ఎన్ని
స్టార్టింగ్ లేదు సార్.
కాదు.
స్టార్టింగ్ లో.
బస్తాలు కావాలి మీకు మొత్తం?
అప్పుడు మాకు 20-30 బస్తాలు కావాలి.
10 ఎకరాలు ఉన్నది.
అవును.
మరి కరెక్టేరా మరి? నిన్ను
నిరుడు 50 బస్తాలు తెచ్చినాం.
భూక్యా బాలు చింతనకొండ ఆమ్లెట్, ఇది సపరేట్ గ్రామ పంచాయతీ అయింది ఇప్పుడు, జీపీ తండా. కానీ నిన్న నేను సోషల్ మీడియాలల్లో కొన్ని టీవీలల్లో వార్త చూసి మరి ఫోన్ చేయటం జరిగింది బాలుగారికి. పోతే ఒకటే ఏడుపైన, నేను 10 ఎకరాలు పత్తి వేశాను, నాకు వచ్చినాయి 2 బస్తాలు, ఏం చేయమంటారో చెప్పండి సార్. ఎందుకే పత్తికి అంత ఎరువు వేయకపోతే ఏమైతుందంటే సార్ వర్షాలు పడ్డాయి, వర్షాలు పడుతోటి మేము పత్తికి ఎరువు వేయకపోతే, యూరియా వేయకపోతే దెబ్బతింటుంది. ఇప్పుడు 2 సార్లు నేను వేయలేదు. ఆవేదన చేస్తూ రాత్రి ఏడ్చారు. నాకు కూడా ఈ తండ వాళ్ళు ఫోన్ చేశారు, మాజీ సర్పంచ్, గ్రామ ముఖ్య నాయకులు కూడా ఫోన్ చేసి ఆ రైతు ఆవేదన చెందుతాడు, ఒకసారి మాట్లాడమంటే నేను మాట్లాడాను. ఆయన మాటలలో ఒకట ఏడ్చుకుంటా, నేను చనిపోతా సార్, ఎట్లయినా చనిపోతా, నేను నిన్న మొన్న చనిపోదామంటేనే నా కోడళ్ళు కొడుకులు వచ్చి అడ్డుపడ్డారు, నేను ఎట్లయినా చనిపోతా సార్, నాకు పెట్టుబడి 2 లక్షల రూపాయలు పెట్టాను, ఆ 2 లక్షలు నాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. ఇబ్బందికరమైన గతంలో నాకు ఎప్పుడు కూడా ఇంత గోస దాలే. కేసీఆర్ అప్పుడు ఎరువులు దొరికినాయి, విత్తనాలు దొరికినాయి, రైతు బంధు పడ్డది, అన్నీ కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఎందుకో గోస గోస అనిపిస్తుంది, నేను చనిపోతా సార్ అంటే ధైర్యం చెప్పాను నేను, నువ్వు ఏం కాదు నువ్వు ఉండు అది ఇది అంటే, లేదు మీరు వస్తేనే నేను ఉంటా, రేపు తెల్లారి వరకు మీరు వస్తేనే ఉంటా, లేకపోతే నేను పాయిజన్ తాగుతా అంటే హైదరాబాద్ నుంచి హడావుడిగా రావటం జరిగింది. రైతు జెన్యున్, ధైర్యం చెప్పాను. అందరు రైతులకు కూడా నేను ధైర్యం చెప్తున్నాను. తెలంగాణ ఉన్న రైతాంగం అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనం మోసం చేశాడు, మన అప్పులపాలు చేశాడు, వ్యవసాయం అంతా నాశనం చేశాడు. రైతు బంధు ఇస్తానన్నాడు, 2 సార్లు ఎగ్గొట్టాడు. బోనస్ ఇస్తానన్నాడు, అది ఎగ్గొట్టాడు. అంత రైతు బీమా లేదు. అన్ని బోకస్ మాటలు, అబద్ధం మాటలు చెప్పి మనం మోసం చేశాడు. ఇవాళ భగవంతుని దయ వల్ల ఇంత వర్షాలు పడతా అంటే ఆ వర్షాలకు తగ్గట్టు యూరియా ఇవ్వాలి. దాదాపు మనం ఒక 2 నెలల ముందే, 6 నెలల ముందే దీన్ని అడ్వాన్స్గా ఎరువులు తీసుకొచ్చి పెట్టాలి. మేము ఉన్నప్పుడు మీ మంత్రులంతా ఢిల్లీ పోయేది. 6 నెలల ముందు, సంవత్సరం ముందే 2 పంటలకు ఎరువులు ప్యాకింగ్లో తీసుకొచ్చి గోదాంలో స్టాక్ పెట్టేది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యి కావాలని కేంద్రం మీద నెట్టుడు, కేంద్రం రాష్ట్రం మీద ఇద్దరు ఫెయిల్ అయ్యారు. కేంద్రం ఫెయిల్ అయింది, రాష్ట్రం ఫెయిల్ అయింది. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వర్షాల వల్ల పంట నష్టం వాళ్ళకి ఎకరాన 20,000 ఇవ్వాలి. వర్షాలు పడుతుంటే యూరియా వేయాలి. యూరియా వేయకుండా చాలా పంటలు నష్టపోతున్నారు. ఉదాహరణకే బాలునాయన ఈయన పంట నష్టపోయింది. ఇసుంటి వాటికి కూడా ఎకరాన 20,000 యూరియా వేయకుండా అది ప్రభుత్వం లోటు కాబట్టి ఆ 20,000 కూడా ఎకరాన 20,000 నష్టపరిహారం కాదు. మేము వదిలిపెట్టేది లేదు. రేపు అసెంబ్లీలో కూడా నిలదీస్తాం, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా నిలదీస్తాం, హరీష్ రావు గారు నిలదీస్తాం, వదిలిపెట్టేది లేదు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, బోకస్ మాటలు బంద్ చేయి, అబద్ధం మాటలు బంద్ చేయి. నీ అన్ని బోకసే, అన్ని అబద్ధాలే. నువ్వు ఏది ఇస్తానో ఏది ఇయ్యలేదు, అన్ని అబద్ధాలు చెప్తున్నావు. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రైతాంగానికి క్షమాపణ చెప్పు, దండం పెట్టి. నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను, ఈ పొరపాటును సవరించుకుంటా అని చెప్పు. కానీ అబద్ధ మాటలు బంద్ చేయవచ్చుగా. ఈ రైతును ఆదుకోవాలి. మేము కూడా పార్టీ పరంగా కూడా ఆయన ఎంతో కొంత సాయం చేయాలనేది డిసైడ్ చేయటం జరిగింది.
గతంలో కన్నా ఇప్పుడు ఎక్కువ ఇస్తున్నాం, కానీ కేవలం రాజకీయం చేస్తున్నారని చెప్పేసి.
నేను మీరు ఏ సొసైటీ దగ్గరికి పోండి, ఏ రైతును అడగండి, పోనీ కాంగ్రెస్ కోటేసిన రైతుని అడగండి. కాంగ్రెస్ నిన్న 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 నేను ఇవాళ పొద్దునట్టు పాలకుర్తి ఒక లేడీ పెట్టింది, నేను కాంగ్రెస్ కోటేశాను, కాంగ్రెస్ని గెలిపించాను, దాన్ని దరిద్రపు కాంగ్రెస్ అని నోటుకొచ్చినట్టు తిడతాను రేవంత్ రెడ్డి, బూతులు తిడతాను. అంటే ఒక్కొక్క రైతు తిట్టేటి అన్నీ తెలుసుకో, వాళ్ళందరూ కాంగ్రెస్కి వేసారు. ఇదేంది చింతనెక్కొండ, ఏనుగల్లు, పర్వతగిరి మండలం 11,000 లీడ్ కాంగ్రెస్కి ఇచ్చింది. ఇది నా సొంత మండలం అయినా కూడా ఏదో రేవంత్ రెడ్డి బోకస్ మాటలు నమ్మి, అబద్ధ మాటలు నమ్మి రైతాంగం అంతా కూడా అట్టేసిండు. ఇప్పుడు బాధపడతారు వీళ్ళు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు సగం మంది 80% కాంగ్రెస్కి వేసిన వాళ్ళే.
ఎందుకంటే ఏదో చేస్తారని, ఏమన్నా 2000 పెన్షన్ 4000 వస్తుందని, పెళ్లి చేసుకున్న వాళ్ళకు తులం బంగారం వస్తుందని, మహిళలకు 2500 వస్తాయని పాపం కేసీఆర్ చేసినవన్నీ మర్చిపోయారు. వీని బోకర్ మాటలతోటి ఓట్లేసి ఇలా మోసపడతారు రైతాంగం అంతా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని క్షమాపణ చెప్పి రైతాంగానికి నష్టపరిహారం ఇచ్చే ఏర్పాటు చేయాల్సి డిమాండ్ చేస్తుంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నానో యూరియా గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నానో యూరియా గురించి ఎక్కువ ప్రచారం చేస్తున్నాయి.
తప్పండి, దానికి సరే అది వేరు, కానీ బస్తాలు ఎందుకులే దాని గురించి.
సార్, అక్కడ ఉండు, అక్కడ ఉండు.